హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే శుక్రవారం, మీ అందరికీ శుభోదయం అండి. బయట మా వాకిట్లో ముగ్గులండి, నేను సాయంత్రమే వేసుకున్నాను, గురువారం సాయంత్రం. ఇక్కడ రాగి చెంబులో నీళ్లు పోసుకున్నాను. ప్రతిరోజు పెట్టుకుంటున్నానండి ఇక్కడ రాగి చెంబులో నీళ్ళు. ఈశాన్యం మూలన కొంచెం పసుపు కుంకుమ వేసి మూడు రకాల పువ్వులు వేసి ఈశాన్యం మూలన నీళ్లు పెట్టుకుంటున్నానండి ప్రతిరోజు కూడా, చాలా మంచిదని చెప్పి. ఇదంతా తులసి, ఇది తులసి కోట అండి. బయట వాకిట్లో ఇవన్నీ ముగ్గులండి. గురువారం సాయంత్రమే పెట్టుకుంటానండి ముగ్గులన్నీ నేను. ఇదంతా కూడా మా బయట వాకిలండి. ఈ సింపుల్ వీడియో మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశానండి నేను. శుక్రవారం పూజ చేసుకున్న వీడియో. కొన్ని వీడియోస్ నేను జెన్యూన్గా కొంచెం వీడియోలు పెడదాం అనుకుంటున్నానండి, అందుకని నేను ఈ చిన్న వీడియో మీతో షేర్ చేసుకుందామని ఈరోజు వీడియో తీశానండి. దేవుడికి పువ్వులు పెట్టుకుంటున్నానండి ఇక్కడ. ఈ మందార పువ్వులు వచ్చేసరికి మా పెరట్లో ఏనండి పువ్వులు, మా వారే కోసి పెట్టారు ఇక్కడ. ఆయనకి వంట చేసేలోపు పొద్దున్నే ఆయనకి బాక్స్ కట్టాలండి, పెయింట్ వర్క్కి వెళ్తారు ఆయన. నాకు పువ్వులు అవన్నీ కోసి పెడతారనమాట నేను పూజ చేసుకోవటానికి. ఆయన ఖాళీ టైం ఉంటే. ఇక్కడ ఫస్ట్ అయితే వినాయకుడిని చేసుకుంటున్నానండి. ముందుగా వినా వినాయకుడికి పూజ చేయాలి కదండి. వినాయకుడికి వినాయకు చేసి వినాయకుడిని చేసి బొట్టు పెట్టు. ఇప్పుడైతే దీపారాధన చేస్తున్నానండి. అగ్గిపుల్లతో చేయకూడదంటండి. ఫస్ట్ అగ్గిపుల్లతో అగరబత్తుల్ని వెలిగించుకుని తర్వాత అగరబత్తులతో దీపారాధన చేయాలంటండి. చాలామందిని చాలామంది కొన్ని వీడియోస్ చూ చూస్తున్నాను నేను, డైరెక్ట్గా అగ్గిపుల్లతో దీపం వెలిగిస్తున్నారండి. అలా వెలిగించకూడదంట. నేనైతే అగర ఫస్ట్ అగ్గిపుల్లతో వెలిగించిన తర్వాత అగరబత్తులు అగరబత్తులతో దీపారాధన చేస్తానండి. నాకైతే పెద్దగా పూజలు రావండి, నాకు వచ్చిన వరకు ఆ భగవంతుడిని ప్రా పూజి పూజిస్తాను నేను. ఎక్కడైనా చిన్న చిన్న తప్పులుగా వస్తే కానీ కొంచెం క్షమించండి తడబడితే. అదండి ఈరోజు సింపుల్ వీడియో మీతో షేర్ చేసుకుందామని శుక్రవారం పూజ వీడియో అయితే ఈ వీడియో తీశానండి. అగరత్తులు దీపారాధన చేసి ధూపం చూపిస్తున్నాను భగవంతుడికి. నేను డైరెక్ట్గా మీకు వాయిస్ ఇస్తున్నానండి. నా నా కాడ మైకులు అలాంటివి ఏం లేవండి.
శుద్ధఆచమనం సమర్పయామి. శుద్ధస్నానం సమర్పయామి.
ఫోన్ కూడా చేత్తోనే పట్టుకుని వీడియోస్ తీస్తున్నానండి నేను.
ఆవాహయామి. ఆసనం సమర్పయామి.
నా దగ్గర ఓన్లీ ఫోనే మాత్రమే ఉంది, నా కాడ ఏం లేవండి.
ఆవాహయామి. ఆసనం సమర్పయామి. శుద్ధస్నానం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి.
ఫోన్తోనే వీడియోస్ తీసుకుంటున్నాను నేను ఏదైనా సరే.
హర హర పార్వతీపతి. ఓం.
ఇక్కడ వినాయకుడికి వస్త్రం వేస్తున్నానండి.
వస్త్రం
వస్త్రం వే వేసుకుని నమస్కారం చేసుకున్నాను.
సమర్పయామి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఇక్కడ చిన్నది నా దగ్గర అన్నపూర్ణమ్మ తల్లి విగ్రహం ఉందండి.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఇక్కడ పసుపు కుంకుమతో అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను నేను.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే శ్రీ శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవతాభ్యో నమః.
పసుపు కుంకుమతో అన్నపూర్ణమ్మకి పూజ చేసుకుంటున్నాను. కనకదుర్గమ్మ తల్లికి, అన్నపూర్ణాదేవికి కుంకుమతో అర్చన చేసుకుంటున్నాను అనమాట.
ఓం నమః పార్వతీ. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవతాభ్యో నమః.
ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి పసుపు కుంకుమతో అర్చన చేసుకుంటానండి.
ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవత.
నా నాకు ఇది ఎవరు చిన్నది అమ్మవారి విగ్రహం తెలిసిన వాళ్ళు ఇచ్చారండి, అన్నపూర్ణమ్మ తల్లిది.
ఓం శ్రీ మాత్రే నమః. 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 కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవతాభ్యో నమః. జయ దుర్గా భవానికి, అమ్మ భవానికి, తల్లి భవానికి, అమ్మల గన్నాయమ్మకు, ఆది పరాశక్తికి, శ్రీ శక్తి స్వరూపిణి నమః. రాజరాజేశ్వరి దేవి నమః. భువనేశ్వరి దేవి నమః. కాళికాదేవి నమః. చండికాదేవి నమః. ఓంకార రూపిణి, శాంత స్వరూపిణి. జయ దుర్గా జయ దుర్గా జయ జయ దుర్గా. అమ్మ దుర్గా, తల్లి దుర్గా, కరుణించమ్మ, కాపాడమ్మ, నీవే దిక్కు. అమ్మలగన్నయమ్మకు, ఆది పరాశక్తికి, శ్రీ శక్తి స్వరూపిణి, రాజరాజేశ్వరి భువనేశ్వరి దేవి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే.
శ్రీ శ్రీ శక్తి స్వరూపిణి నమః. రాజరాజేశ్వరి దేవి శ్రీ విశ్వేశ్వర.
ॐ గం క్లీం లక్ష్మీ గణపతయే నమః.
హర హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ శంభో శంకర ఈశ్వర పరమేశ్వర భోలా శంకర కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవతాభ్యో నమః. హర హర నమః పార్వతీపతే, హర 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 మహాదేవ శంభో శంకర ఈశ్వర పరమేశ్వర భోలా శంకర కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవతాభ్యో నమః.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచరవినాశకరం
జయ దుర్గా భవానికి, అమ్మ భవానికి, తల్లి భవానికి, అమ్మలగన్నయమ్మకు, ఆది పరాశక్తికి, శ్రీ శక్తి స్వరూపిణి మహారాజ రాజేశ్వరి దేవి మహాభువనేశ్వరి దేవి మహాకాళికాదేవి మహాచండికాదేవి మహాలక్ష్మి వరలక్ష్మి ధనధాన్యలక్ష్మి సిరిసంపదలక్ష్మి శ్రీ మహాలక్ష్మి మహావరలక్ష్మి వరలక్ష్మి ధనధాన్యలక్ష్మి సిరిసంపదలక్ష్మి ముగ్గురు అన్నదమ్ములకు పన్నెండు కొత్త దేవతలకి శ్రీకృష్ణ పరమాత్మకు సంతాన వేడుక ఫలసిద్ధి.
మీకు ఈ చిన్న వీడియో
జయ దుర్గా జయ దుర్గా జయ జయ
నమామి.
నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
దుర్గా. అమ్మ దుర్గా, తల్లి దుర్గా, కరుణించమ్మ, కాపాడమ్మ, నీవే దిక్కు.
ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మలగన్నయమ్మకు.